ఫుడ్ పాయిజన్ పైన పూటకో మాట. ఫుడ్ పాయిజన్ మీద కాంగ్రెస్ పార్టీ పూటకొక మాట మాట్లాడుతూ ఉంది. నిన్న మొన్న నిన్న మొన్న కలిపి కాంగ్రెస్ పార్టీ కానీ మొన్ననే అనుకున్నాం మేము, మా మా ఇంటర్నల్ మీటింగ్లో మొన్ననే మేము అనుకున్నాం, కాంగ్రెస్ పార్టీ చివరికి చూడండి ఇది ఎక్కడికి తీసుకుపోతుంది అంటే చివరికి ఏమంటారు అది మళ్ళా ఇది ఒక రాజకీయంగా చర్చ చేసేటువంటి ప్రయత్నం చేస్తారు, ఇది రాజకీయమైనటువంటి అదే చేస్తారు, ఈ ఇది ఇది కాంగ్రెస్ పా ఇది బీఆర్ఎస్ పార్టీ కుట్ర ఇట్లా అంటారు అని చెప్పేసి మేము మొన్ననే అనుకున్నాం. బేసిక్గా మొన్ననే అనుకున్నాం. మొన్న అనుకుంటే నిన్న సీతక్క వచ్చి మాట్లాడింది అదే విషయాన్ని. సీతక్క ఆయన ఎవరు ఇంకోరే ఆయన పేరు పొన్నం ప్రభాకరు, మహానుభావులు అనమాట. వీళ్ళంతా వీళ్ళందరినీ మ్యూజియంలో పెట్టాల్సినటువంటి వాళ్ళు. వీళ్ళు పిల్లలు ఒకవైపు పురుగులు అన్నం విషాహారం తిని చనిపోతుంటే వీళ్ళకి రాజకీయాలు కావాలి. ఏమంటారు చూడండి, పూటకు ఒక మాట మాట్లాడుతారు. ఫుడ్ పాయిజన్ మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని మాటలు మాట్లాడుతుందో చూడండి. ఇగో ఐదవ తారీఖు నాడు పదకొండవ నెల నవంబర్ ఐదవ తారీఖు నాడు మన ప్రియతమ మంత్రి గారు the famous great leader Konda Surekha గారు ఏం మాట్లాడారు చూడండి ఒకసారి. అప్పాలు తిన్నందుకే ఏం జరిగిందంటే ఈ పిల్లలు దీపావళికి చేసిన అప్పాలు తినడం వల్లనే అస్వస్థతకు గురయ్యారు. ముప్పై మంది పిల్లలు బ్యాగుల్లో వెతికితే దొరికినాయి. ఆ నూనెలో ఏదైనా ప్రాబ్లం ఉందా అనేది టెస్ట్ చేశాం. దానితో దాంతోపాటు వాటర్ స్కూల్లో ఫుడ్ పరిశీలిస్తే వంద శాతము దానివల్లే అని తేలింది అని చెప్పేసి వాంకిడి విద్యార్థుల అస్వస్థత పైన ఈమె నిమ్సుకోయి నిమ్సుకోయి బయటకు వస్తుంటే మాట్లాడింది. ఏం మాట్లాడింది? అప్పాలు తినడం వల్లనే పిల్లలకు ఇది అయ్యింది, ఈ ఫుడ్ పాయిజన్ అయ్యింది అని చెప్పేసి చెప్పింది. దీపావళికి పోయి అప్పాలు తెచ్చుకొని తినాలని చెప్పేసి ఇక్కడ ఐదవ తారీఖు నవంబర్న మేడం గారు అన్నారు. ఇక ఇరవై ఆరవ తారీఖు నాడు మన మాగనూరు జడ్పిహెచ్ జడ్పిహెచ్ఎస్లో అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ పైన స్థానిక ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యే, ఈమె కాంగ్రెస్ మంత్రి, ఈయన కాంగ్రెస్ ఎమ్మెల్యే, చిరుతుళ్ళ వల్లే అలా అయ్యింది. ఏమైంది? చిరుతుళ్ళు తినడం వల్లనే అస్వస్థతకు గురయ్యారని తెలిపింది. జరిగింది ఫుడ్ పాయిజన్ కాదు, అమ్మాయిలు మధ్యాహ్నం బయటకు వెళ్ళి తిన్నారు. నాతో అక్కడ అక్కడి వాళ్ళు చెప్పారు. ఒకరికి వామిటింగ్ సెన్సేషన్ స్టార్ట్ కాగానే ఇంకో పది మందికి వచ్చి ఉండవచ్చు అని చెప్పేసి వాకిటి శ్రీహరి అని చెప్పేసి మక్తల్ ఎమ్మెల్యే ఈయనేమంటాడు, అసలు ఫుడ్ పాయిజన్ వల్ల కాదు, మేము మంచిగా అన్నం వండి పెట్టినాం, చాలా అద్భుతమైనటువంటి ఆహారం పెట్టినాం, వాళ్ళకి పంచభక్ష పరమన్నాలు పెట్టినాం, కానీ పిల్లలు బయటకు పోయి ఇంత మంచి ఫుడ్ పెడితే కూడా తినకుండా పిల్లలు పాడని బయటకు పోయి ఆ బేకరీలో తినడం వల్ల, బయట తినడం వల్ల అయ్యిందని చెప్పేసి మన స్థానిక ఎమ్మెల్యే మక్తల్ ఎమ్మెల్యే గారు వాకిటి శ్రీహరి గారు సెలవిచ్చారు. అదే స్కూల్లో వంట వంట చేస్తున్నటువంటి ఆ అనసూయ అమ్మ అన్నటువంటి వంట మనిషి ఏమన్నదో ఒకసారి చూడండి. ఇరవై ఏడు తారీఖు నాడు ఆరు సార్లు కడిగినా పురుగులు పోలే, ఆరు సార్లు కడిగినా పురుగులు అట్లనే ఉన్నాయి, చెప్పినా వినడం లేదు సార్, ఎన్నిసార్లు చెప్పినా కడగండి కడగండి అంటారు అంటాడు. నలభై కేజీల బోగాస్ని బోగాన్ని అరవై కేజీల బియ్యం పోయించిండు, నలభై కేజీలు ఉడికే దాంట్లో అరవై కేజీలు పోయించి వండించిరంట. చూడండి ఎట్లా ఉందో, పురుగులు బియ్యమే ప్రాబ్లము, ఇంకేం లేదు సార్ అని చెప్పేసి ఈ వంట మనిషి ఎవరైతే వంట చేస్తా ఉన్నారో ఆమె చెప్తుంది.
పురుగుల బియ్యం తప్ప ఇంకోటి ఏం లేదు సార్, మేము నలభై కిలోలు ఉండే దాంట్లో డెబ్బై అరవై కిలోలు వస్తే బాగా టైట్గా అవుతుంది, సో అది ఆ అన్నం కూడా చక్కగా ఉడకలేదు, సో చాలా ప్రాబ్లం అవుతుంది సార్ అని చెప్పేసి ఆమె చెప్పింది. తర్వాత ఇరవై ఏడు తారీఖు నాడు మన కలెక్టర్ మేడం గారు అక్కడ ఉన్నటువంటి సిక్ సిక్తా సిక్తా పట్నాయక్ నారాయణపేట జిల్లా కలెక్టర్ గారు ఏం చెప్తారు, షాపులు బేకరీలలో తిన్నారంట పిల్లలు. మధ్యాహ్న భోజనానికి ముందు ఇరవై రెండు మంది విద్యార్థులు బేకరీలు ఇరవై రెండు మంది ఒకటేసారి కట్టకట్టుకొని ఇరవై రెండు మంది ఒకటేసారి కట్టకట్టుకొని ఆ బేకరీలకు షాపులకు పోయి ఈ చిరుతిండ్లు తినడం వల్ల ఆ ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పేసి మన కలెక్టర్ మేడము పద్నాలుగు చోట్ల బేకరీలు ఉన్నాయంట, పద్నాలుగు చోట్ల తిన్నారని చెప్పేసి కలెక్టర్ మేడం ఓ పెద్ద ఒక స్టేట్మెంట్ ఇచ్చింది మేడం. అది అయిపోయినాక ఆ పిల్లలు మరి స్కూల్లో ఉన్నటువంటి హాస్పిటల్లో ఉన్నటువంటి పిల్లల్ని అడిగితే ఏం చెప్తున్నారు వాళ్ళు, మేము అసలు బయటికే పోలేదు, మేము బయట ఎక్కడా తినలేదు, కలెక్టర్ మేడం వాళ్ళు బేకరీలో తిన్నామని చెప్తున్నారు, ఆలుగడ్డలు ఉడకలేదు, వంకాయలు వండ ఉడకలేదు, అసలు మేము బయటకే పోలేదు, ఏం కొనుక్కోలేదు, దుకాణం దగ్గర గేట్ దగ్గర సారోలు ఉన్నారు, ఫుల్ స్కూలు ఫుడ్ మాత్రమే తిన్నామని చెప్పేసి ఆ విద్యార్థులు చెప్తున్నారు. ఇరవై ఏడు తారీఖు నాడు మేడం అట్లా చెప్తే వీళ్ళు కూడా ఏం చెప్తా ఉన్నారు, మేము ఎక్కడికి పోలేదని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. వీళ్ళు కూడా మేము ఎక్కడికి బయటికే పోలేదు, అసలు గేటుకు లాకేసి పెట్టారు, ఆడ ఇద్దరు సార్లు ఉన్నారు గేట్ కాడ, మేము బయటికే పోలేదని వీళ్ళు చెప్తారు. కుర్కురే తిన్నారు, మాగనూరు స్కూల్లో ఫుడ్ పాయిజన్కు గురైన విద్యార్థులు కుర్కురే తిన్నారు, కడుపు నొప్పితో బాధపడిన చిన్నారులను వెంటనే ఆసుపత్రికి తరలించాము, పూర్తి స్థాయిలో నివేదికను సోమవారం అందిస్తామని చెప్పేసి advocate general high court serious అయింది. అసలు ఏం జరుగుతుంది, చచ్చిపోతే కానీ మీరు స్పందించారా పిల్లలు అని చెప్పి సీరియస్ అయితే వీళ్ళు కుర్కురే తిన్నారు సార్ అని చెప్పేసి ప్రభుత్వం తరఫున న్యాయవాది పీపీ గారు చెప్పారు అన్నమాట. ప్రభుత్వం తరఫున న్యాయవాది ఏం చెప్పారు, కుర్కురే తిన్నారు సార్ అని. ఈయనేమో అప్పాలని ఈమె, చిరుతిళ్ళని ఈయనే, ఆ పురుగులని ఈమె, బేకరీలో తిన్నారని ఈమె, పిల్లలేమి తినలేదు అంటారు, ఈ ఆ కోట్లనేమో కుర్కురే అంటారు. ఇక మళ్ళీ ఇదే కాంగ్రెస్ ఆయన ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి గారు, అదే పాలమూరు జిల్లాకు సంబంధించిన ఆయన, ఆయన ఏమంటాడు, గట్టి చర్యలు తీసుకోవాలి. ఏంది ఇక్కడ మధ్యాహ్న భోజనం మాగనూరు స్కూల్లో వంట వంట పాత్రలు శుభ్రంగా తెలిసింది, మధ్యాహ్నం భోజనం వికటించి కొంతమంది పిల్లలు వాంతులు చేసుకున్నారని విన్నాను, గట్టి చర్యలు తీసుకోవాలి, ఇవి సరిగా అవి ఏమంటారు, అవి సరిగా గడగ పాత్రలు చక్కగా గడవకపోవడం వల్ల అయిందని చెప్పేసి ఈయన చెప్తాడు. సో కేటీఆర్ ఆర్ఎస్పి కుట్ర చేసిరని చెప్పేసి ఈమె చెప్తుంది. ఈమె ఎవరా, ఈమె బండ్రు శోభారాణి చైర్పర్సన్ డబ్ల్యూసిడిసి. ఈమె చైర్పర్సన్ ఏమంటది, మొత్తం ఈ ఈ మొత్తం కుట్ర చేసిందంతా కే కేటీఆర్ ఆర్ఎస్పీనే కుట్ర చేసిర్రు ఈ గురుకులాలల్లా జరుగుతున్నటువంటి ఘటనలకు. చేతగాక గిట్లాంటి మాటలు, సావు మాటలు, చేతగాక మీకు సావు మాటలు, బో పెట్టనీక చేత కాదు. కానీ కేటీఆర్ ఆర్ఎస్పీ చేసిరట కుట్ర. ఇక చూడు, ఇది ఏదైపోతే ఇక మేడం మహానటి రీల్స్ నటి మేడం గారు, ఈమెను కూడా మ్యూజియంలో పెట్టాల్సినటువంటి మంత్రి గారు, మామూలు మంత్రి కాదు ఈమె.
తరతరాలకి, మన ముందు తరాలకి వెనక తరాలకి కూడా పరిచయం చేసి చూపించాల్సినటువంటి మంత్రులల్లా ఈమె ఒకరు అన్నమాట. సో కాబట్టి ఇలాంటి మంత్రి గురించి మనం మాట్లాడుకోవాలి. కుట్రతో అలజడులు జరుగుతున్నాయి, గురుకులాల్లోనూ రాజకీయ కుట్ర, త్వరలో అన్ని బయట పెడతాం, అధికారులను ఉద్యోగుల నుంచి తొలగిస్తాం, యూట్యూబ్ ఛానళ్లలో తప్పుడు ప్రచారం చేస్తున్నారు, గాంధీ భవన్లో మంత్రి సీతక్క. అయ్యయ్యో అట్లా నాక మీరు ఏం చేస్తలేరు, మీరు అన్నీ ఇస్తూనే ఉంటారు, మంచి బో పెడుతుంటారు, మంచి నీళ్లు పెడుతుంటారు పిల్లలకు, మంచిగా చదువు చెప్తుంటారు, రైతులకు అడగకపోయినా అన్ని కార్యక్రమాలు చేస్తుంటారు, ముసలోళ్ళకు పింఛన్లు ఇస్తుంటారు, అందరు మంచిగానే ఉన్న అన్ని మీరు అన్ని మంచిగా చేస్తున్నారు. కానీ ఇక్కడ కుట్రతోనే అలజడులు జరుగుతున్నాయి. అంటే జనమే కుట్ర చేస్తున్నారు అన్నమాట మీ మీద, ప్రజలే, తెలంగాణ ప్రజలే కుట్ర చేస్తున్నారు అంతేనాక. ఇక ఆ శల్య అట్లా అంటుంటే మన అన్న అన్న ఎవరు, ఈమెకు అన్ననే మనకు కూడా అన్ననైనా, ఎందుకంటే ఇలాంటి మహానుభావుడు అన్నమాట ఆయన. ఫుడ్ పాయిజన్ పైన ప్రచారం చేస్తే కఠిన చర్యలు తీసుకోండి, కలెక్టర్లను ఆదేశించిన C M Revanth Reddy. Food poison ఘటనల పైన సీరియస్, నిర్లక్ష్యంగా ఉంటే సిబ్బంది పైన వేటు తప్పదు, కలెక్టర్ల సమావేశంలో హెచ్చరించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి. ముందు రిజైన్ చేయాల్సింది, చర్యలు తీసుకోవాల్సింది నీ మీద. విద్యాశాఖ నీ దగ్గరనే ఉంది, ముఖ్యమంత్రి నువ్వే, నీకే సమయం లేదు, ఒక రివ్యూ చేయనీకే చేతనైతే లేదు, కానీ నువ్వు చర్యలు తీసుకోండి. ఏంది ఫుడ్ పాయిజన్ పైన ప్రచారం చేస్తే ఫుడ్ పాయిజన్ జరిగితే జరిగిందని చెప్పొద్దా? కఠిన చర్యలు తీసుకో. ఎంతమంది మీద తీసుకుంటావు చర్యలు? తెలంగాణ మొత్తం చెప్తుంది ఇలా ఫుడ్ పాయిజన్ జరిగింది, పిల్లలకి, పిల్లలు ఇబ్బందులకు గురవుతున్నారని. అందరి మీద తీసుకుంటావు, తెలంగాణ మొత్తాన్ని అరెస్ట్ చేసి తీసుకుపోయి జైల్లో పెడతావా? ఏం మాట్లాడతారో ఏమో సోయి ఉండాలి. ఇంకా ఇంకొక ఆయన, ఇగో మహానుభావుడు, ఫుడ్ పాయిజన్ జరిగితే మమ్మల్ని ఏం చేయమంటారు? గడ్డి వీకమంటాం. పన్ను పొన్నం ప్రభాకర్ గారు ఏం చేయమంటారు అంటే గడ్డి వీకమంటాం. ఆ ఎండిపోయిన చెరువు చూసుకోరు, ఎట్లాగా మీ మీ కాంగ్రెస్ పాలనలో ఏ చెరువులో నీళ్ళు ఉండవు, అన్నీ ఎండిపోయే ఉంటాయి. ఆ ఎండిపోయిన చెరువు చూసుకొని పోయి ఆ గడ్డిని వీకండి, ఆ గడ్డిని వీకండి సార్, మీరు ఏం చేస్తారు చెప్పండి? ఏం చేయకూరి, గడ్డి వీకురి. అక్కడో ఇక్కడో సంఘటనలు జరుగుతాయి. అయ్యయ్యో అట్లనా, అక్కడో ఇక్కడో జరుగుతాయి. ఫుడ్ పాయిజన్ ఓ పెద్ద ఇష్యూనా? ఫుడ్ పాయిజన్ ఒక పెద్ద ఇష్యూనా? ఇట్లా ఉంటుంది. ఇది అహంకారం అంటారు, తల తల ఏమంటారు, తలకెక్కడం అంటారు. అధికారం అధికారం వచ్చినాక కళ్ళు కనపడవు అనమాట మొత్తం, ఎక్కడ చూసినా కానీ ఇదే. ప్రజలు మిమ్మల్ని గెలిపించింది గిట్లా ఇలాంటి అహంకారపూరిత మాటలు మాట్లాడుతుంది కాదు పొన్నం ప్రభాకర్ గారు, గుర్తుపెట్టుకోండి. ఈ మమ్మల్ని ఏం చేయమంటారా? ఏం చేస్తారు మీరు? ఇక చేత కాకపోతే రాజీనామా చేసి ఇట్లా వండుకో, లేకపోతే మళ్ళీ ఒకసారి రాజీనామా చేసి మళ్ళీ గెలువాడా. ఏ హుస్నాబాద్లో అయితే నిలబడ్డావో అదే హుస్నాబాద్ నుంచి గెలువు ఒకసారి మళ్ళా తెలుస్తుంది. మూడు వందల అరవై మందిలో ముప్పై మందికి అస్వస్థ అయింది. శైలజ చనిపోతే మేము మేము మేమే చంపినట్లా? మరి మీరు చంపకపోతే ఎవరు చంపినట్టు? బరాబర్ బాజాప్తా మీరే చంపినట్టు శైలజని. కాంగ్రెస్ పార్టీ చేతగాని పాలన. నీ కలెక్టర్ మొన్న పోయి ఆడ మాట్లాడతాడు సబ్ కలెక్టరు, అదే సబ్ కలెక్టర్ మరి ఫుడ్ పాయిజన్ అని వెంటనే ఒక మంచి మెరుగైన హాస్పిటల్కి ఎందుకు పంపించాలి? అక్కడ తిప్పి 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 ఆ అమ్మాయి కిడ్నీ లివరు అన్నీ ఖరాబ్ అయిన తర్వాత తీసుకొచ్చి నిమిషాలు వాడేసారు. చచ్చిపోకపోతే ఏం చేస్తుంది పాపం వాళ్ళకు, ఆ దంపతులకు ఒకతే ఒక ఆడబిడ్డ అంట, ఒకతే ఒక అమ్మాయి.
గురుకులాల మీద పొలిటికల్ చేయొద్దు, మంత్రి పొన్నం ప్రభాకర్ సంచలన వ్యాఖ్యలు. ఇంకో నీలాంటోళ్ళు, ఈమె లాంటోళ్ళు, ఈయన లాంటోళ్ళు ఉంటే రాష్ట్రం గిట్ల తలగబడుతుంది. ఇట్లా తలగబడుతుంది, ఎట్లా తలగబడుతుంది? ఈయనకు సోయి లేదు, ఈమెకు సోయి లేదు. ఈమె అదే గిరిజన విద్యార్థి చనిపోతే ఈమె నోటకెళ్ళి మాట రాలే, మాట రాలే. ఇప్పుడు వచ్చి ఓ మాట్లాడుతూ ఉంది, నోటకెళ్ళి మాట రాలే. మనవాన్ని కూర్చొని మంచిగా మంట కాపుకుంటుంది ఒక వీడియోలో చూస్తే. లేకపోతే అప్పుడు ఆ వీడియోలు ఉండే కానీ ప్రచారంలో పోయి కటింగ్ చేస్తుంటుంది.